Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఆయన నిధులైతే కేటాయించారు. ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల చేత ఈ డబ్బులు అయితే ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేకపోయారు. ఇక తాజాగా మనకు తప్పకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తారని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క 26వ తారీఖు నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు విడుదలవుతాయని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క వీడియో అనేది చూసి వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక రైతులందరికీ కూడా ఈ నెల 26 నుంచి కూడా ఆయన రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 26 నుంచి కూడా జరిగేటువంటి ఈ యొక్క గ్రామ సభల్లో అర్హులను గుర్తించి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల చేత విడుదల కాలేదు. ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు సాగు చేస్తే వారికి మాత్రమే ఇస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయాన్ని మార్చుకోవడం జరిగింది. ఇక మీరు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా భూమి అనేది ఉంటే చాలండి. అంటే వ్యవసాయానికి అనుగుణంగా ఉండాలి. రాళ్ళు, గుట్టలు, చేన్లు కాకుండా మనకు ఎవరైతే వ్యవసాయానికి అనుగుణంగా భూమి అనేది ఉందో ఆ వ్యవసాయానికి అనుగుణంగా ఉన్నటువంటి భూములకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎన్ని ఎకరాలకు ఇస్తామనే విషయాన్ని కూడా ఇంకా వెల్లడించలేదు. అంటే ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేటట్టే ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే ఏంటంటే వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలు, ఈ యొక్క రైతు భరోసా అనేది ఇస్తామని చెప్తూ ఉన్నారనమాట. ఇక వ్యవసాయానికి అనుగుణంగా లేనటువంటి రాళ్ళు, రప్పలు, కాలువలు, నాలాలు ఇలాంటి వాటిని కనుక కబ్జా చేసి భూములు కనుక చేసుకుంటే ఎటువంటి వారికి డబ్బులు ఇవ్వమని కూడా మరొకసారి స్పష్టం చేసిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక మరొక 10 రోజుల్లో యొక్క పథకం ప్రారంభమవుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. తప్పకుండా మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలు అయితే వేస్తూ వచ్చింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు అర్హతను బట్టి మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది.
ఏవైతే మనకు రాళ్ళు, రప్పలు అలాగే రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసినటువంటి భూములను గుర్తించేందుకు కూడా ప్రత్యేకంగా అధికారులు అయితే సిద్ధమయ్యి అటువంటి భూములన్నింటినీ కూడా గుర్తిస్తున్నారు. అంటే ఎవరు గతంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు వెంచర్లు వేసుకున్నారు, ఎవరు ఫ్లాట్లుగా వేసుకుని అమ్ముకుంటున్నారు, ఎవరు వ్యవసాయం చేయట్లేదు, ఎవరు బీడు భూములు ఉన్నాయి, ఎవరు గుట్టలు రాళ్ళు ఉంటే కూడా వాటికి రైతు భరోసా పొందుతున్నారు అనే విషయాల్ని తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా అధికారులు నియమించి వారి ద్వారా ఈ లిస్ట్ అనేది తెలుసుకుని ఇంకా సమయం ఉంది కాబట్టి 10 రోజుల పాటు కూడా ఈ 10 రోజుల్లోపు అన్నీ కూడా తెలుసుకుని అర్హుల జాబితాను విడుదల చేసి ఈ అర్హుల జాబితాలో నుంచి కూడా రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా గుర్తించి రైతులకి యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది.
ఇస్తామని చెప్పడంతో అప్పుడైతే చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అన్నీ కూడా విధి విధానాలన్నీ మార్చేశారు కాబట్టి అన్నీ కూడా మార్చేస్తున్నారు కాబట్టి కేవలం మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు కాబట్టి 5 ఎకరాల్లో అంటే ఈ 5 ఎకరాల్లో కూడా మనకు పంటలు సాగు చేసిన వారికి ఇస్తున్నారు కాబట్టి మనకు ఈ విషయాన్ని రైతులు తెలుసుకోవాలి. కాబట్టి ఈ అర్హులను గుర్తించడానికి కూడా ప్రత్యేకంగా శాటిలైట్ సిస్టమ్ ద్వారా ఫోటోలు అనేది తీసి రిమోట్ సెన్సింగ్ పరికరాల ద్వారా సర్వే చేసి శాటిలైట్ ఫోటోలు అనేది తీసి డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి మనకు అర్హులు మరింతగా అంటే పక్కాగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో చూసుకుంటే మనకు ఎలాంటి భూములు ఉన్నా కూడా అంటే మనకు రాళ్ళు, గుట్టలు, చెరువులు ఇలా ఏమున్నా కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసేదన్నమాట రైతు బంధు కింద. ఇప్పుడు అలా కాకుండా కేవలం రైతు భరోసా ద్వారా మామూలు పంటలు సాగు చేసే వారికి మాత్రమే నిధులు విడుదల చేయాలని కూడా ఆయన ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి దీని పట్ల ప్రభుత్వం కూడా అర్హుల లిస్టును గుర్తించడానికి సిద్ధంగా ఉంది. కొత్త అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి కొత్తగా అవకాశం మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించే ఛాన్స్ అయితే ఉందన్నమాట.
కాబట్టి ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత నిధులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉందని, ఇక ఈ 19వ విడత కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా 6,000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క రైతు భరోసాతో పాటుగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ 16వ విడత అంటే పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంగా గతంలో ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు పడలేదో వారందరికీ కూడా రైతు రుణమాఫీని విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు రుణమాఫీ గతంలో ఎవరికైతే జమ కాలేదో వారికి రైతు రుణమాఫీ కింద డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది, పెండింగ్ డబ్బులన్నీ కూడా. కాబట్టి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆ పెండింగ్ డబ్బులతో పాటుగా మనకు రైతు భరోసా ద్వారా డబ్బులు వస్తాయి. ఇక రైతు భరోసాతో పాటుగా పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు కూడా వస్తాయి. ఈ విధంగా అన్ని రకాలుగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పకుండా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇచ్చినటువంటి అప్డేట్స్ని బట్టి, అంటే మీరు ఇచ్చినటువంటి చేసుకునేటువంటి దరఖాస్తుని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు అర్హతను బట్టి మీకు డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ డబ్బులను కూడా ఒకేసారి మీకు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.